Please subscribe Pardhu Tech channel, like it and share it. Please subscribe Pardhu, like it and share it. మీకోసం మీ భవిష్యత్తుకు ఎంతగానో ఉపయోగపడేటువంటి వీడియోలు చేస్తున్నాం. NEET UG 2025 AP state ఎంత స్కోర్ వస్తే MBBS సీటు వచ్చే అవకాశాలు ఉండవచ్చు? 2025లో NEET UG exam జరిగింది. మరి రిజల్ట్స్ కోసం విద్యార్థులు వెయిట్ చేస్తున్నారు. మరి ఈ సంవత్సరం పేపరు గతంలో పోలిస్తే కొంచెం కష్టంగానే ఉందని చెప్పుకోవచ్చు. మరి అటువంటప్పుడు పోయినసారి వచ్చేసి 720కి 720 దాకా వచ్చినాయి. సో 600 పైన 700 పైన చాలామందికి కూడా వచ్చాయి. అంటే ఆ పేపరు స్థాయిని బట్టి ఉంటుంది అది. మరి ఈసారి ఆ స్థాయి కొద్దిగా మారుతుంది. పేపర్ యొక్క టఫ్నెస్ బట్టి మార్కులు కూడా వేరియేషన్ అనేటువంటిది చోటు చేసుకుంటుంది. అయితే 2025లో రాసినటువంటి విద్యార్థికి ఎంతవరకు ర్యాంకు లేదా మార్కులు వస్తే సీట్ వచ్చేదానికి అవకాశాలు ఉండవచ్చు అనేటువంటిది ఈ వీడియోలో మనం గమనిద్దాం. ఎస్యూ రీజన్లో చూసినట్లయితే 2025, 2024 రెండు కూడా ఇచ్చినాను. 2024 గతంలో లాస్ట్ ఇయర్గా చూసినట్లయితే ఎంతవరకు చాగిందో ప్రతి కేటగిరీ వైజ్గా ఇక్కడ ఇవ్వడం జరిగింది. కాబట్టి దీన్ని మీరు గమనించగలరు. ఎస్యూ రీజన్ శ్రీ వెంకటేశ్వర యూనివర్సిటీ రీజన్లో పరిధిలో 2024 చూసినట్లయితే ఓసీకి వచ్చేసి 591 వరకు వచ్చింది. 591. ర్యాంక్ వచ్చేసి 87,495 వరకు వచ్చింది. ఓసీకి 87,495. అదే ఈ సంవత్సరం అయితే మరి పేపరు కఠినంగా ఉంది కాబట్టి కొంచెం స్థాయి 440 నుంచి 470 మధ్యలో వచ్చి ఆగుతుంది అని ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. అదేవిధంగా ఈడబ్ల్యూఎస్ చూసినట్లయితే ఎకనామికలీ వీకర్ సెక్షన్ 2024 వచ్చేసి 598 వరకు వచ్చింది. ర్యాంకు 79,204 వరకు వచ్చింది. మరి ఈ సంవత్సరం 435 నుంచి 465 మధ్య వరకు రావచ్చు. నెక్స్ట్ బీసీఏ చూసినట్లయితే 2024లో 559 వరకు వచ్చింది. ర్యాంక్ వచ్చేసి 1,26,103 వరకు వచ్చింది. 1,26,103 వరకు. ఈ సంవత్సరం వచ్చేసి 400 నుంచి 430 వరకు రావచ్చు. సో వచ్చి ఆగొచ్చు. ఇది ఎక్స్పెక్టేషన్స్ అనమాట. బీసీబీ వచ్చేసి గతంలో అంటే 2024లో చూసినట్లయితే 553 వరకు వచ్చింది. ర్యాంక్ వచ్చేసి 1,33,134 వరకు వచ్చింది. ఈ సంవత్సరం అయితే 400 నుంచి 435 మధ్యలో వరకు రావచ్చు. నెక్స్ట్ బీసీసీ చూసినట్లయితే 2024లో 502 వరకు మార్కుల వరకు వచ్చింది. ర్యాంక్ వచ్చేసి 2,01,883 వరకు వచ్చింది. 2,01,883 వరకు వచ్చింది. ఈ సంవత్సరం వచ్చి 360 నుంచి 395 వరకు ఈ మధ్యలో వచ్చి ఆగొచ్చు. నెక్స్ట్ బీసీడీ వచ్చేసి 2024లో 556 మార్కుల వరకు వచ్చింది. సో ర్యాంక్ వచ్చేసి 1,29,376, 1,29,376 వరకు వచ్చింది. ఈ సంవత్సరం 420 నుంచి 455 వరకు వస్తుంది ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. నెక్స్ట్ బీసీఈ వచ్చేసి 2024లో 549 వరకు వచ్చింది. ర్యాంక్ వచ్చేసి 1,38,578 వరకు వచ్చింది. ఈ సంవత్సరం వచ్చి 400 నుంచి 430 వరకు రావచ్చు. నెక్స్ట్ ఎస్సీ వచ్చేసి గతంలో అంటే 2024లో 501 మార్కుల వరకు వచ్చింది. ర్యాంక్ వచ్చేసి 2,02,945 వరకు వచ్చింది. ఈ సంవత్సరం అంటే దీన్ని కట్ ఆఫ్గా చెప్పుకోవచ్చు, 340 నుంచి 370 వరకు వచ్చి ఆగుతుంది మధ్యలో. నెక్స్ట్ ఎస్టీ వచ్చేసి గతంలో 2024లో 458 వరకు వచ్చింది. ర్యాంక్ 2,68,920. ఈ సంవత్సరం 330 వరకు వచ్చి రావచ్చు అనమాట. 330 నుంచి 360 వరకు. నెక్స్ట్ మైనారిటీ గతంలో అంటే 2024లో 534 వరకు వచ్చింది. ర్యాంకు 1,58,110. ఈ సంవత్సరం అయితే 350 నుంచి 400 మధ్యలో రావచ్చని అనుకుంటున్నారు. నెక్స్ట్ ఏయు పరిధి ఆంధ్ర యూనివర్సిటీ పరిధిలో తీసుకున్నట్లయితే ఓసీ 2024లో 605 వరకు వచ్చింది. ర్యాంకు సారీ 71,940 వరకు వచ్చింది. 71,940 వరకు వచ్చింది. ఈడబ్ల్యూఎస్ చూసినట్లయితే 2024లో 625 వరకు వచ్చింది. ర్యాంక్ వచ్చేసి 49,490 వరకు వచ్చింది. ఈ సంవత్సరం 445 నుంచి 475 వరకు వచ్చింది. ఓసీకి అయితే 450 నుంచి 480 వరకు రావచ్చు. ఈడబ్ల్యూఎస్ వచ్చేసి 445 నుంచి 475 వరకు రావచ్చు ఈ మధ్యలో. బీసీఏ వచ్చేసి 2024లో 565 నుంచి 565 వరకు వచ్చింది. 565 వరకు వచ్చింది. ర్యాంక్ వచ్చేసి 1,18,626. ఈ సంవత్సరం వచ్చేసి 400 నుంచి 435 వరకు రావచ్చు. బీసీబీ వచ్చేసి 2024లో 555 వరకు వచ్చింది. ర్యాంక్ వచ్చేసి 1,31,307 వరకు వచ్చింది. ఈ సంవత్సరం వచ్చేసి 2025లో 400 నుంచి 440 వరకు రావచ్చు. బీసీసీ వచ్చేసి 2024లో 569 వరకు వచ్చింది. ర్యాంక్ వచ్చేసి 1,14,089 వరకు వచ్చింది. ఈ సంవత్సరం 400 నుంచి 450 వరకు రావచ్చు. బీసీడి 2024లో అంటే గతంలో 591 వరకు వచ్చింది. ర్యాంక్ వచ్చేసి 87,005 వరకు వచ్చింది. ఈ సంవత్సరం 420 నుంచి 460 మధ్యలో రావచ్చు. బీసీఈ 2024లో 503 వరకు వచ్చింది. ర్యాంక్ వచ్చేసి 1,99,940 వరకు వచ్చింది. ఇంకా ఈ సంవత్సరం వచ్చి 375 నుంచి 420 వరకు వస్తుంది. 375 నుంచి 420 మధ్యలో ఉంటుంది. ఎస్సీ కేటగిరీ చూస్తున్నట్లయితే 2024లో 513 వరకు వచ్చింది. ర్యాంకు 1,85,817 వరకు వచ్చింది ఎస్సీ. ఈ సంవత్సరం 350 నుంచి 380 వరకు రావచ్చు. ఎస్టీ కేటగిరీ 2024లో 464 వరకు వచ్చింది. ర్యాంక్ వచ్చేసి 2,59,283 వరకు వచ్చింది. ఈ సంవత్సరం 2025లో 340 నుంచి 365 వరకు రావచ్చు. ఇక మైనారిటీ కేటగిరీ చూసినట్లయితే 2024లో 483 వరకు వచ్చింది. ర్యాంకు 2,30,267 వరకు వచ్చింది. ఈ సంవత్సరం 340 నుంచి 380 వరకు రావచ్చు.
ప్రియమైన విద్యార్థులారా, ఎవరైతే NEET UG 2025 exam రాసి క్వాలిఫై పొందుతారో వాళ్ళందరూ కూడా MBBS కౌన్సిలింగ్కి అప్లై చేయండి. ప్రతి ఒక్కరు కూడా అప్లై చేయండి. అప్లై చేయకపోతే దానివల్ల చాలా నష్టాలు ఉన్నాయి. కాబట్టి అప్లై చేస్తే మనకు వచ్చినట్టు ర్యాంక్కి ఏమైనా బహుశా అవకాశం ఉంటే రావచ్చు అని చెప్పలేం. కాబట్టి మ్యాక్సిమం మీరు ప్రతి ఒక్కరు కూడా క్వాలిఫై అయిన వాళ్ళు అందరూ కూడా MBBS కౌన్సిలింగ్కి అప్లై చేయండి. అవకాశం ఉంటే మనకి రావచ్చు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా క్వాలిఫై అయిన వాళ్ళు MBBS counselling పాల్గొంటారని ఆశిస్తున్నాను. Please subscribe Pardhu Tech channel, like it and share it. Thank you.